అందరికీ నమస్కారం అండి. దేవుడి పూజ చేసుకోవటం అనేది ప్రతి ఒక్కరూ చేసే పని. అందరూ కూడా రకరకాలుగా దేవుళ్లను Pujalu చేస్తూ ఉంటారు. కొంతమంది పువ్వులతో పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత ధూపదీపాలతో నైవేద్యం సమర్పించటము, ఇలా రకరకాలుగా Pujalu చేస్తూ ఉంటారు. ఈ Pujalu చేసే వారిలో చాలామంది ఉపవాసాలు కూడా ఉంటూ ఉంటారు. చాలామంది ఏకాదశి రోజు, అలాగే నాగుల చవితి, కార్తీక మాసము, ఇలా రకరకాలుగా ఉపవాసాలు ఉంటూ ఉంటారు. ఇలా ఉపవాసాలు ఉండే వాటిలో ఏకాదశి చాలా ప్రముఖ స్థానంలో ఉంది. మనకు 24 ఏకాదశులు ఉన్నాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, శుక్లపక్షంలో ఒక ఏకాదశి వస్తూ ఉంటాయి. ప్రతి ఏకాదశికి కూడా ఒక ప్రత్యేకమైన స్థానము ఉంది. చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని varudhini ekadashi అంటారు. 2024 సంవత్సరము మే 4వ తేదీన ఈ varudhini ekadashi వస్తుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యొక్క రూపమైన వరాహస్వామిని పూజిస్తారు. varudhini ekadashi రోజు వరాహస్వామిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తూ ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు varudhini ekadashi రోజు మనం శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలో తెలుసుకుందాము. ఈ సంవత్సరము మే 4 శనివారం రోజు ఈ varudhini ekadashi వచ్చింది. ఈరోజు చాలా అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. త్రిపుష్కర యోగము, ఇంద్రయోగము, వైద్రీ యోగంతో varudhini ekadashi యొక్క ప్రాముఖ్యత రెట్టింపు అయింది. varudhini ekadashi రోజున శ్రీ మహావిష్ణువు యొక్క వామనావతారాన్ని పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల జీవితంలోని సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతుంటారు. తమకు ఏర్పడిన కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని ఎంతోమంది ఈ varudhini ekadashi వ్రతాన్ని పాటిస్తూ ఉంటారు. 2024 సంవత్సరము మే 3వ తేదీన శుక్రవారము రాత్రి 11:24 ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. అలాగే 2024 మే 4వ తేదీ శనివారం రాత్రి 8:28 ఏకాదశి ముగుస్తుంది. హిందూ పంచాంగం ప్రకారము ఉదయం తిథినే పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి మే 4, 2024 సంవత్సరము శనివారం రోజునే ఈ varudhini ekadashi వ్రతాన్ని చేసుకోవాలి. varudhini ekadashi రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించి ఇంట్లో దీపారాధన చేసి మనం మామూలుగా చేసుకునే Pujalu చేసుకోవాలి. ఆవు నెత్తితో దీపాన్ని వెలిగించాలి. శ్రీ మహావిష్ణువు యొక్క ఫోటో కానీ విగ్రహానికి కానీ గంగాజలంతో అభిషేకం చేయాలి. పూలు, తులసిమాలను సమర్పించాలి. తరువాత విష్ణుమూర్తికి కొత్త వస్త్రాలను సమర్పించుకోవాలి. శ్రీ మహావిష్ణువు యొక్క ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ మనము తులసిమాలలతో అలంకరించుకోవాలి. తరువాత విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. పూజ చేసే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఏకాదశి రోజు తులసి చెట్టును కనుక పూజించినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. అందువలన varudhini ekadashi రోజు తులసీమాత పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే పొరపాటున కూడా తులసి ఆకులను తెంపకూడదు. అలాగే విష్ణుమూర్తిని తప్పనిసరిగా తులసి దళాలతో పూజ చేయటము, తులసీమాలను సమర్పించటము చేయాలి. తులసి మొక్కను పెంచుకునే కుండీలో మట్టిని కొద్దిగా తీసుకొని నుదుట గనక ధరించినట్లయితే సకల కష్టాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. varudhini ekadashi రోజు మనకు చేతనైన విధంగా దాన ధర్మాలు చేసినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా varudhini ekadashi రోజు పండ్లు గనక దానం చేసినట్లయితే 1000 సంవత్సరాలు తపస్సు చేసిన పుణ్యం లభిస్తుంది. పూజ చేసే సమయంలో విష్ణుమూర్తికి తులసి దళాలను తప్పకుండా సమర్పించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ varudhini ekadashi ఈ సంవత్సరము విష్ణుమూర్తి మరొక అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ముఖ్యమైన శనివారం రోజు వచ్చింది. అందువలన ఈరోజు విష్ణుమూర్తితో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా తులసి దళాలతో పూజ చేయాలి. ఏకాదశి రోజు జంతువులకు నీరు, ఆహారము ఏర్పాటు చేయటం వల్ల అనేక మంచి ఫలితాలు వస్తాయి. varudhini ekadashi రోజు ఉపవాసం ఉన్నట్లయితే మిగిలిన ఏ ఏకాదశులలో ఉపవాసం ఉండకపోయినా అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారిపోతుంది. మే 14న ఉపవాసం చేసిన వారికి జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈరోజు ఉపవాసం ఉన్నట్లయితే తప్పకుండా మోక్షం లభిస్తుంది. varudhini ekadashi రోజు ఈ నియమాలను ఆచరించి విష్ణుమూర్తి యొక్క పూజ చేసినట్లయితే మనకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము, అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కూడా లభిస్తుంది. varudhini ekadashi రోజు ఉపవాసం గనక ఉన్నట్లయితే మోక్షం లభిస్తుంది. పురాణాల ప్రకారము భూలోకంలో ఉండేవారికి యమలోక భయాన్ని పోగొట్టుకోవటానికి varudhini ekadashi చాలా ముఖ్యమని శ్రీకృష్ణుడు స్వయంగా యుధిష్ఠిరుడికి తెలియజేశాడు. varudhini ekadashi అంటే శుభాలను ప్రసాదించేది, సర్వపాపాలను తొలగించేది, చివరగా మోక్షాన్ని ప్రసాదించేది. varudhini ekadashi రోజు వ్రతాన్ని ఆచరించటం వల్ల మాంధాత మహారాజు స్వర్గానికి చేరుకున్నాడు. ఈ ఏకాదశి ఫలము 10,000 సంవత్సరాల తపస్సుకు సమానమైనదని విష్ణుమూర్తి స్వయంగా తెలియజేశాడు. ఈ పవిత్రమైన రోజున పవిత్రమైన గంగానదిలో స్నానం చేయటము, ఉపవాసం చేయటము, చేతనైనంత వరకు దాన ధర్మాలు చేయటము మొదలైన వాటి వలన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.